ఈరోజు పెన్షన్లు పంపిణీ కార్యక్రమం భాగంగా అర్తమూరు గ్రామంలో డోర్ టు డోర్ పెన్షన్లు మరి ఉదయం ఐదు గంటలకే మొదలయ్యి పెన్షన్లన్నింటినీ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి మనందరికీ తెలిసిన విషయమే, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఏదైతే మరి మేనిఫెస్టోలో పెట్టారో ఆ అంశాన్ని వచ్చినటువంటి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినటువంటి వెంటనే ఏదైతే పెంచుతామని చెప్పేసి మరి మొదటి నెల ఏ విధంగా పెన్షన్లు అయితే ఐదు గంటలకే ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేశామో, మరి అదే తరహాలో ఈ రెండో నెలలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్రాన్ని అప్పుల పాలలోకి చేసినటువంటి గత వైసీపీ ప్రభుత్వం మరి ఎన్ని ఇబ్బందులు గురి చేసినా కానివ్వండి, ఈ రోజున మరి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి అనుభవంతో కానివ్వండి, మరి ఆయన ఏదైతే ఒక మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి మరి పెన్షన్దారులందరికీ కూడా ఇంటింటికే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజున మరి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయడం లేదని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి డే వన్ నుంచి మొదలుపెట్టి ముప్పై మందిని చంపేశారు, నలభై మందిని చంపేశారని చెప్పేసి కుట్రపూర్తిగా గతంలో ఏ విధంగా అయితే ఫేక్ న్యూస్లు ప్రచారం చేశారో అదే తరహాలో ఈ రోజున కూడా మళ్ళీ ఫేక్ ప్రచారాలు ఈ వైసీపీ నాయకులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజున గతంలో మీరు ఏ విధంగా ఫేక్ న్యూస్లు ప్రచారం చేశారో ప్రజలందరూ కూడా ఎక్కడా నమ్మలేదు. ప్రజలందరికీ తెలిసి ఏ విధంగా జరుగుతూ ఉందో. ఈ రోజున మీరు చెప్పేటువంటి ముప్పై మంది నలభై మంది అంటున్నారు, మరి ఎక్కడన్నా ఒక్క పేరైనా బయట పెట్టారా? మేము సంబంధించినటువంటి వైసీపీ నాయకులే కొట్టుకుని వాళ్ళ వాళ్ళే కొట్టుకుని నరుక్కుని చచ్చిపోతూ ఉంటే వాళ్ళ పేర్లు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో చేసినట్టుగా భ్రమలు కల్పించి ప్రజలందరినీ కూడా మరి అభూత కల్పనలాగా తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా మోసం చేసి రాంగ్ ట్రాక్ పట్టించాలని చూస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. ఏదైతే ఎన్డీఏ కూటమిని ఒక భారీ విజయాన్ని అందించారో ప్రజలందరూ కూడా దానికి తగ్గట్టుగానే మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పైన ఉన్నటువంటి మోడీ గారు కూడా సహకారంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటా ఉందో ఈ రాష్ట్రాన్ని బంగారు బాట వేసే విధంగా అభివృద్ధి బాటలకు తీసుకు.